క్రోధోద్భవతి సమ్మోహ. కోపం వచ్చినాడు దెయ్యం పట్టిన వాడిలాగా అయిపోతుంటాడు. ఇంట్లో వాళ్ళ టీవీని వాడే పగలగొట్టుకుంటాడు, ఇంకెవరు అక్కర్లేదు వాడికి. ఎందుకంటే వాడు కాదు పగలగొట్టింది, వాడి కోపం పగలగొడుతుంది. అందుకే క్రోధం అనేది ఉండకూడదు అంటారు. మరి ఎందుకండి ప్రదర్శించేవారు? ప్రదర్శించడం అంటే టూల్ని తీసుకురావడం, యాక్ట్ చేయడం, వదిలేయడం. ఇది దూర్వాస మహాముని అని ఉండేవారు. ఆయన అత్రి మహర్షి యొక్క పుత్రుడు. అత్రి పత్రి చూడండి, ఆయన యొక్క లక్షణాలు కొంచెం తీసుకుని నటించేవారు అనమాట. సరి చేయడానికి మిమ్మల్ని అందరినీ సరి చేసి ధ్యాన మార్గంలో ఇంతమందిని తీసుకొచ్చారంటే అదొక టూల్గా ఉపయోగించుకున్నారు ఆయన. యోగులకి కోపం ఉండదంటారు, నాకు కోపం ఉంది, నేను ఆయన వారసునే. మరి ఎలా అనుకుంటే చాలా కోపం నాకు కాదు, కోపాన్ని నటిస్తాం. ఎందుకంటే జనాన్ని దూరం చేసుకుంటానికి నా ప్రయత్నం, ఆయన జనాన్ని సరి చేయడానికి ఆయన ప్రయత్నం. ఈ రెండు రకాల మార్గాలు వేరు. నా దగ్గరికి ఎవరైనా వచ్చేస్తారేమో, నా ఫోన్ నెంబర్ ఎవరికి ఇవ్వను. ఈ మధ్యనే నేను టీవీలో కనపడడం, ఈ Pmc ఛానల్, నాకు ఎవరికి ఎవరితోటి కాంటాక్ట్లో ఉండను, దయచేసి ఎవరు ప్రయత్నం చేయొద్దు. నాకు ఈ బయట లోకంతో పని లేదు, మా పని మా హిమాలయాల్లో మాకున్నది. పత్రిజీ లాంటి వారు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మీకు ఇంత ఏర్పాటు చేస్తున్న వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి వెనక నుంచి మేము హిమాలయాల నుంచి మా మిషన్ ద్వారా మేము వాళ్ళకి శక్తిని ఇవ్వడమే మా పని. అందుకని మేము టీవీలో కనపడాలి కానీ ప్రచారం చేయాలి కానీ మేము ప్రసారకులు మాత్రమే కానీ ప్రచారకులు మాత్రం కాదు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు అని చాలామంది ప్రశ్నించవచ్చు. కానీ ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి. టీవీలు, సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా విషయాలు మరుగున పడిపోయి సనాతన సాంప్రదాయానికి విరుద్ధమైనటువంటి ప్రకటనలు కాషాయ బట్టలతో వస్తూనే ఉన్నాయి. కానీ హిమాలయ సిద్ధయోగులు కొన్నాళ్ళు నువ్వు బయట ఉండిరా, వాటంతట అది నీ చేత మేమేం చేయించాలో ఆ పని నీకు మిషన్ అప్పచెప్పామని మమ్మల్ని పంపించడం జరిగింది. పత్రిజీతోటి కాంటాక్ట్ అయ్యి ఉంటారు, ఇక్కడికి నన్ను పంపించడం జరిగింది. నేను రానన్నాను, అసలు ఎక్కడికి బయటికి రాము. కాబట్టి మీలో ఉన్నటువంటి దివ్యశక్తి మీ అందరిలోనూ ఉంది. మీరు కాస్మోస్కి కూడా శక్తిని ఇవ్వగలిగినటువంటి శక్తి, ఆత్మశక్తి మీ దగ్గర ఉన్నది. మీ అందరూ కూడా you are అందరూ మీ అందరూ కూడా అదే శక్తి సంపన్నులై ఉన్నారు. కాస్మోస్ కూడా ఎనర్జీ ఇవ్వగలిగినటువంటి.
నక్షత్ర గ్రహాలకి కూడా జ్వరం వస్తుంది, భూమికి జ్వరం వస్తుంది, సూర్యుడికి జ్వరం వస్తుంది, చంద్రుడికి జ్వరం వస్తుంది, వాటికి రోగాలు వస్తాయి. ఏ మనిషి ధర్మం తప్పితే ప్రకృతికి రోగం అవుతుంది. అవే ఈ నేచురల్ కెలామిటీస్ అయి మిమ్మల్ని అతలాకుతలం చేస్తుంది. నిన్న చైనాలో వచ్చినటువంటి భూకంపం కూడా అదే. మనిషి ధార్మికుడై జీవించాలి. ఏమిటి ధర్మం? ఎప్పుడు కూడా ధ్యానం. ఆ ధ్యానాన్ని పత్రిజీ మీకు నేర్పారు, ఆ కీని మీకు ఇచ్చారు. కాబట్టి కైలాసపురిలో కీలమున్నది. కీలము సెంటర్ ఆఫ్ the universe, అది కైలాసం. మీరు కైలాసానికి, నిజమ కైలాసానికి వెళ్ళారనుకోండి, అక్కడ ఏమవుతాయి? మీ గోర్లు పెరిగిపోతుంటాయి. నేను పద్దెనిమిది సార్లు కైలాసంలో పరిక్రమ చేశాను. అంటే ఈ శరీరం, నేనంటే ఈ శరీరం ద్వారా అక్కడ చేయబడింది.